Hi friends, welcome back to Ojasvi Creations. Tailoring course class fifty నైన్లో ఈరోజు మనం ఫ్యాబ్రిక్కి shirried అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం ఫ్యాబ్రిక్కి shirried చేసుకోవటానికి ఎలాస్టిక్ థ్రెడ్ని తీసుకోవాలి. ఇది zero point five mm elastic thread. ఇది ఈ విధంగా ఉంటుంది. ఈ ఎలాస్టిక్ థ్రెడ్ని తీసుకుని బాబిన్లో మరీ అంత లూజ్గా కాకుండా టైట్గా కాకుండా బాబిన్ మొత్తం ఈ ఎలాస్టిక్ థ్రెడ్ని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఎలాస్టిక్ థ్రెడ్ని బాబిన్లో ఫిల్ చేసుకుని బాబిన్ని బాబిన్ యొక్క కేసులో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. మనం పైన నీడిల్లో నార్మల్ థ్రెడ్నే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని తీసుకుని ఆ ఫ్యాబ్రిక్కి నార్మల్గా మనం ఏ విధంగా అయితే స్ట్రైట్ స్టిచ్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా స్ట్రైట్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్లో పట్టుకొని స్ట్రెచ్ చేసుకుంటూ స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా shirried అనేది మిషనే ప్రిపేర్ చేసుకుంటుంది. ఈ విధంగా ఫ్యాబ్రిక్కి చివరి వరకు మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి స్టిచ్ అనేది స్ట్రైట్గా రావాలి అంటే మనం ముందుగా క్లాత్ మీద లైన్స్ అనేది డ్రా చేసుకుని దాని మీద స్టిచ్ చేసుకుంటే మనకి స్ట్రైట్ లైన్ అనేది వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఈ విధంగా ఫ్యాబ్రిక్ని స్ట్రెచ్ చేసుకుంటూ స్ట్రైట్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్తే మిషనే ఆటోమేటిక్గా మనకి shirried అనేది ప్రిపేర్ చేస్తుంది. చూస్తున్నారు కదా, మనకి ఫ్యాబ్రిక్కి shirried అనేది ఆటోమేటిక్గా ప్రిపేర్ అవుతుంది. ఈ విధంగా మనం మనకి ఎంత లెంత్ అనేది కావాలో ఫ్యాబ్రిక్కి అంత లెంత్కి లైన్స్ని డ్రా చేసుకొని మధ్యలో ఒక్కొక్క హాఫ్ ఇంచ్ గ్యాప్ కావాలంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకోవచ్చు, వన్ ఇంచ్ గ్యాప్ కావాలంటే వన్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని ఫ్యాబ్రిక్కి ఈజీగా shirried అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ లైన్స్ని స్టిచ్ చేశాను. చూసారా, ఫ్యాబ్రిక్కి shirried అనేది ఈ విధంగా ప్రిపేర్ అయింది. మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం zero point five mm elastic థ్రెడ్ని యూజ్ చేసుకుని ఈజీగా ఫ్యాబ్రిక్కి shirried అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లైన్కి లైన్కి మధ్యలో హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇస్తూ ఫ్యాబ్రిక్కి షిరిడ్ని ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను యోక్ పార్ట్కి మాత్రమే షిరిడ్ని ప్రిపేర్ చేసుకుని ఫ్రాక్ని స్టిచ్ చేసుకున్నాను. మనకి shirried అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మీకు బ్యాక్ సైడ్ కూడా ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. బ్యాక్ సైడ్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఇక్కడ నేను five to six year baby girl యొక్క మెజర్మెంట్స్తో ఈ షిరిడ్ ఫ్రాక్ని స్టిచ్ చేశాను. ఫ్రాక్ యొక్క ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ ఫ్రాక్ యొక్క cutting and stitching full video మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.